అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. Telangana రాష్ట్రంలో సర్పంచ్ ఎన్నికలు ముగిసిపోయినటువంటి పరిస్థితి. మొదటి విడత, రెండో విడత, మూడు విడతలకు కలిపి సర్పంచ్ ఎలక్షన్కి సంబంధించినటువంటి రిజల్ట్స్ ఇప్పుడు తెరపైకి వచ్చినటువంటి సిచ్యువేషన్. మూడు పార్టీలు బలపరిచినటువంటి అభ్యర్థులు ఎంతమంది గెలిచిర్రు, Congress పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులు ఎంతమంది గెలిచిర్రు, BRS పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులు ఎంతమంది గెలిచిర్రు, తర్వాత భారతీయ జనతా పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులు ఎంతమంది గెలిచిర్రు, పార్టీలతో సంబంధం లేనటువంటి వాళ్ళు ఎంతమంది గెలిచిర్రు, ఒకసారి బ్రీఫ్ లెక్క మనం చూసుకునేటటువంటి కార్యక్రమం చేద్దాం. సర్పంచ్ ఎన్నికలు హోరాహోరీగా కొనసాగినాయి. దాదాపు కొన్ని కోట్ల రూపాయల డబ్బులు పంచేటటువంటి కార్యక్రమం చేసిర్రు. మనం ఎప్పుడు కూడా ఎమ్మెల్యే ఎన్నికలలోనో లేకపోతే ఎంపీ ఎన్నికలలోనో లేకపోతే జిహెచ్ఎంసీ ఎన్నికలలోనో ఓట్ల కోసం ఐదు వేల రూపాయలు, రెండు వేల రూపాయలు, మూడు వేల రూపాయలు ఈంగా చూసినాం. కానీ ఊర్లో గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి ఎన్నికలలో ఒక్క ఊళ్ళో వెయ్యి ఓట్లున్నా, పద్నాలుగు వందల ఓట్లున్నా, రెండు వేల ఓట్లున్నా, మూడు వేల ఓట్లున్నా సరే ఒక్కొక్క ఓటుకు రెండు వేల రూపాయలు, మూడు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయలు పంచేటటువంటి కార్యక్రమం చేసిర్రు పోటీ చేసినటువంటి సర్పంచ్ అభ్యర్థులు. ఇక వార్డు మెంబర్లు అయితే ఒక్కొక్క ఇంటికి అర కిలో చికెను, కిలో చికెన్ ఇట్లా పంచేటటువంటి కార్యక్రమం చేసిర్రు. ఇక మందుకు సంబంధించినటువంటి వ్యవహారం ఎలక్షన్ కంటే ముందు, అంటే సర్పంచ్ ఎలక్షన్ కంటే ముందు వారానికి వంద కోట్ల రూపాయల సేల్ ఉంటే అన్ని వైన్ షాపులు కలిపి ఈసారి ఎలక్షన్ టైంలో దాదాపు రెండు వందల కోట్ల రూపాయలట వైన్ షాపులకు సంబంధించినటువంటి సేల్. ఒక్క వారానికి రెండు వందల కోట్ల రూపాయల మందు తాగిర్రు. మామూలు విషయం కాదు. ఎలక్షన్ కంటే ముందు కేవలం వంద కోట్ల రూపాయల సేల్ మాత్రమే ఉంటుండే వారానికి మద్యం షాపులు అన్ని కలిపి Telangana లో. ఎప్పుడైతే సర్పంచ్ ఎలక్షన్స్ వచ్చినాయో సర్పంచ్ ఎలక్షన్కి సంబంధించినటువంటి వ్యవహారంలో మొదటి విడత, రెండో విడత, మూడు విడతలు కలిపి మద్యం షాపులు దాదాపు విచ్చలవిడిగా రెండు వందల కోట్లు, అంటే దాదాపు ఎక్సైజ్ పెరిగింది, ఎక్కువ శాతం కొన్నారు. మద్యం ఏరులై పారింది ఊళ్ళే. ఇక ఘోరంగా ఇక చెప్పాల్సిన అవసరం లేదు, మొత్తం నీళ్లు ఇట్లా పోస్తే ఎట్లా పోతారో మద్యం కూడా గట్లనే పోసారు. విచ్చలు విడిగా డబ్బులు ఖర్చు పెట్టేటటువంటి కార్యక్రమం చేసారు. ఇక బాగా డబ్బులు ఖర్చు పెట్టి గెలిచిన ఆయన నవ్విండు, బాగా డబ్బులు ఖర్చు పెట్టి ఓడిపోయిన ఆయన ఏడ్చిండు. ఏడ్చుకుంటా డబ్బా చేతిలో పట్టుకొని నేను ఓటుకు రెండు వేలు ఇచ్చిన నా పైసలు నాకు ఇరి నేను పంచమని చెప్పింది ఎవడు? ఓటు కోసం డబ్బులు పంచేటోడు గాడిద, ఓటు కోసం డబ్బులు జనాలకు ఇచ్చేటోడు పనికిరాని మనిషి. మరి తీసుకున్నోని ఏమనాలి? ఇప్పుడు ఓటు కోసం ఇప్పుడు ఓటు కోసం డబ్బులు ఇచ్చేటోడు గాడిద అన్నప్పుడు తీసుకునేటోడు ఏమనాలి? అది కూడా ఒకసారి మీరు ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. రైట్. ఇక సర్పంచ్ ఎలక్షన్కి సంబంధించినటువంటి తుది ఫలితాలు అంటే సర్పంచ్ ఎలక్షన్లో మొదటి విడత, రెండో విడత, మూడు విడతలు కలిపి ఏ ఏ పార్టీకి ఎన్ని సీట్లు వచ్చినాయి అనేది చాలా బ్రీఫ్గా మనం మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేస్తే, Telangana రాష్ట్రంలో సర్పంచ్ ఎన్నికల తుది ఫలితాలు, మొత్తం ఎన్నిక జరిగిన స్థానాలు పన్నెండు వేల ఏడు వందల ఇరవై ఆరు, మొత్తం ఉన్నటువంటి స్థానాలు ఇంత. Congress పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులు మూడు విడతలు కలిపి ఎంతమంది గెలిచారంటే ఆరు వేల ఏడు వందల ఇరవై ఆరు మంది గెలిచారు. దాదాపు పన్నెండు వేల ఏడు వందల ఇరవై ఆరు సర్పంచ్ స్థానాలు ఉంటే Congress కైవసం చేసుకున్నటువంటి స్థానాలు, Congress బలపరిచినటువంటి అభ్యర్థులు ఏకగ్రీవమైనటువంటి వాళ్ళు, తర్వాత ఎలక్షన్లో గెలిచినటువంటి వాళ్ళు దాదాపు Congress నుండి ఆరు వేల ఏడు వందల ఇరవై ఆరు మంది గెలిచారు Congress బలపరిచినటువంటి అభ్యర్థులు. మొత్తం ఫైనల్ రిజల్ట్ ఇది. తర్వాత BRS పార్టీ, BRS ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీ, BRS పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులు ఏకగ్రీవమైనటువంటి గ్రామ పంచాయతీలు మొత్తం కలిపి నాలుగు వేల ముప్పై ఒకటి, BRS పార్టీ బలపరిచినటువంటి వాళ్ళు నాలుగు వేల ముప్పై ఒకటి. తర్వాత భారతీయ జనతా పార్టీ, Bjp కూడా మన తాన ప్రతిపక్ష పార్టీ, కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ. ఇక భారతీయ జనతా పార్టీ ఏది ఏకగ్రీవం తర్వాత బలపరిచినటువంటి అభ్యర్థులు మొత్తం ఆరు వందల తొంభై ఏడు మంది మాత్రమే, ఆరు వందల తొంభై ఏడు మంది మాత్రమే భారతీయ జనతా పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులు గెలిచినారు మూడు విడతలు కలిపి. తర్వాత ఇతరులు, ఇతరులు అంటే అసలు పార్టీతో సంబంధం లేనటువంటి వాళ్ళు, ఏ పార్టీతో అవసరం లేనటువంటి వాళ్ళు, ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలిచినటువంటి వాళ్ళు పన్నెండు వందల డెబ్బై రెండు, పన్నెండు వందల డెబ్బై రెండు మంది. అంటే భారతీయ జనతా పార్టీ కంటే ఇతరుల సంఖ్యనే ఎక్కువ ఉన్నది. ఎందుకంటే మన ఎంతసేపు భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలోకి రావడమే చూస్తారు తప్ప, మరి మేము గ్రామ పంచాయతీ ఎన్నికలలో గెలవాలి, జిహెచ్ఎంసీ ఎన్నికలలో గెలవాలి, పార్లమెంట్లో గెలవాలి, ఎమ్మెల్యే ఎన్నికలలో గెలవాలి, ఇవన్నీ ఏముండవు మనకు. ఎంతసేపు ఎనిమిది స్థానాలు పది స్థానాలు గెలవాలి, మోదీకి సపోర్ట్ చేయాలి, కేంద్రంలో అధికారంలో ఉండాలి, గంతే. మా ఆస్తులు మేము కాపాడుకోవాలి, మేము సేఫ్ జోన్లో ఉండాలి, ఎంతసేపు ఇదే కథ. Bjp కంటే ఎక్కువ సీట్లు ఇతరులకే వచ్చినాయి. పోనీ ఈ ఇతరుల్లో ఉన్నటువంటి దాదాపు సగం మంది సగం మంది సుమారు twenty five to thirty percentage already దగ్గర దగ్గర Congress పార్టీలో చేరిరు. ఇప్పుడు Congress వాళ్ళు ఏమంటారు, ఆ ఇతరుల్లో ఉన్నటువంటి పన్నెండు వందల డెబ్బై రెండు మందిలో దాదాపు ఓ రెండు వందల మంది మేమే పోటీ చేయించినాం, రెండు వందల మందికి మేమే మద్దతు ఇచ్చినాం అని కూడా చెప్తారు వాళ్ళు. ఆల్రెడీ రెండు రెండు వందల నుండి మూడు వందల మంది Congress పార్టీలోకి అఫీషియల్గా చేరిరట, కండువా కప్పుకున్నారు ఎమ్మెల్యేల దగ్గరికి పోయి. కారణం ఏంది అంటే మాకు ఫండింగ్ రావాలి, ఒకవేళ మేము ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలిచినాం అనుకో, లేదా BRS పార్టీలోకి వెళ్ళి గెలిచినాం అనుకో, అధికార పార్టీ ఎమ్మెల్యే మాకు ఫండింగ్ ఇయ్యడు, అధికార పార్టీ ఎమ్మెల్యే మమ్మల్ని భయపెడతాడు, బెదిరిస్తాడు, మా ఊరుకు రావాల్సిన నిధులు రావు, కాబట్టి నేను ఏ పార్టీలో గెలిచినా పోవాల్సింది అధికార పార్టీకే. పాపం సర్పంచ్ల పరిస్థితి కూడా ఇట్టే ఉంది. అందుకే సర్పంచ్లు ఎమ్మెల్యే దగ్గరికి పోయి చేతులు కట్టుకొని, సార్ BRS లో గెలిచినా కానీ Congress పార్టీ కండువా కప్పుర్రి, ఎందుకంటే మాకు మీరు ఏమి ఇయ్యరని తెలుసు. సర్పంచ్ల సిచ్యువేషన్ ఇప్పుడు అట్లా అట్లా తయారైపోయింది వ్యవస్థ అంతా.
ఎంత మద్యము, ఎంత కథ, అసలు దారుణం, దారుణం అంటే దారుణం. మద్యం ఏరులై పారింది. ఒక్కొక్క ఊళ్ళే కోటి రూపాయలు ఖర్చు పెట్టారు సర్పంచ్లు ఒక్కొక్క ఊళ్ళే. ఇంకా ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్, ఆన్లైన్లో రెండు లక్షలు కొట్టించి, ఏడును మనం ఏడును హైదరాబాద్లో వస్తున్నావా, ఇంకో ఛార్జీలకు రెండు వేలు కొడుతున్నా, దా గిది ఛార్జీలకు రెండు వేలు కొడుతున్నా. కార్లో ఇప్పుడు బ్యాచ్ ఉంటుంది హైదరాబాద్లో, ఊరోళ్ళంతా ఊరోళ్ళందరూ కొంతమంది హైదరాబాద్లో పనిచేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ ఏక ఏ మొత్తం గుమ్ము కూడి ఏ ఒక దగ్గర చేరి ఓ ఇనోవా కారు పట్టుకరారి, ఎంత పది మంది ఉర్రా, కిరాయి మాట్లాడుకొని ఓ పదివేలు అయితే అయింది కానీ దారి అట్లా పదివేలు కిరాయి మామూలుగా అనుకుంటుర్రా ఊళ్ళే. ఓట్ల కోసం నేను పోయినా కదా ఇంటికి, ఇప్పుడు మా తమ్ముడు కూడా మనోజ్ కూడా ఇంటికి పోయిండు, మాకు తెలుసు ఇంటికాడ ఎట్లుంటుందో కథ. ఇక ఇక రేపు ఎలక్షన్, రేపు పొద్దుగాల నుండి ఓట్లు స్టార్ట్ అవుతాయి, పోలింగ్ స్టార్ట్ అవుతుంది. ఇవాళ రాత్రికి వెళ్ళే మంటలు వేసుకొని కూర్చుంటారు ఇక మా వాళ్ళంతా వేసుకొని, ఓ పోసావా అట్లకెళ్ళి వస్తుర్రా ఇట్లకెళ్ళా తేపం తెమ్మని చెప్పు, ఎంత ఇస్తురే, రెండు వేలేనా, ఏ రెండు వేల ఐదు వందలకి అప్పుడే మనోజ్ వచ్చి చెప్పిపోయిండు రెండు వేల ఐదు వందలు అని, ఏ మీకు అట్లనే ఇచ్చిరేమో అట్లా ఇది ఉంటుంది కథ. రాత్రి అంతా పండుకోరు ఇక, ఆ డోరు కూడా డోర్ వేయరు, ఆ డోర్ కూడా ఇట్లా ఇట్లా గొల్లెం పెట్టారు, ఉత్తగా ఇట్లా డోర్ తీసి పెడతారు. పుసుక్కున్న పైసల కోసం మంచనీకి వస్తే ఇట్లా డోరు ఇట్లా తీసుడుతో అయితే ఆ పండుకుర్రా ఇట్లా అంటే ఏ పండుకోలే పండుకోలే పండుకోలే, ఏ ఏది Congress చెయ్యా, సరే బ్యాటా మనది బ్యాట్ కొడతా, సరే మన దగ్గర మూడు ఉన్నాయి, మూడు ఉన్నాయి మన తన, మూడు అంటే ఆరు వేలు తే అయిపోయాయి, ఆరు వేలు తీసుకుంటాం బ్యాటోనికే ఓటేస్తామని చెప్తారు. తర్వాత ఉంగరం గుర్తు ఆయన వస్తాడు, ఉంగరం ఈ పది నిమిషాల తర్వాత ఉంగరం గుర్తు ఆయన వచ్చి ఆయన గట్లనే డోర్ నెట్టుడు, డోర్ నెట్టి మళ్ళీ ఇంకా వద్దాం తీ వాళ్ళు వండుకున్నట్టు అంటే లేవనే లేవు, ఏమేమి పండుకోలే పండుకోలే ఆగు తే తే మనది ఉంగరమా, ఉంగరమే గెలుతుంది నవ్వుకుంటా, బ్యాట్ ఆయన గెలుతాడే నవ్వుకుంటా చెప్తారు, ఉంగరమే గెలుతుంది. ఎంత ఇస్తుర్రు, వెయ్యి వెయ్యి, ఏ కానీ రెండు వేలు ఇస్తే మీరు వెయ్యి ఏడ గెలుతారా, వెయ్యి ఇస్తే ఇప్పుడు గెలుతారని చెప్తారు, మళ్ళీ వెయ్యి ఇస్తే గెలుతారా అని చెప్పి ఆ వెయ్యి ఇచ్చిన వెయ్యి అయినా తీసుకోవాలిగా, మూడు వేలు మూడు ఉన్నాయి, మూడు జేబులో పెట్టుకోవాలి, కథం. ఇక వాళ్ళు ఓడితోటి ఆ బ్యాలెట్ బాక్స్ కాడికి పోయి వాళ్ళ కథ ఎట్లుంటుందో తెలుసా, మరి రెండు వేలు ఇచ్చినోనికి వేద్దామా వెయ్యి రూపాయలు ఇచ్చినోనికి వేద్దాం అంటే మన ఇంట్లో మూడు ఓట్లు ఉన్నాయి, రెండు రెండు వేలు ఇచ్చినోనికి రెండు వేద్దాం, వెయ్యి రూపాయలు ఇచ్చినోనికి ఒకటి వేద్దాం, మన ఊళ్ళే కథ. ఇక మామూలుగా ఉన్నది వ్యవహారం అంతా. ఇప్పుడు వీళ్ళు మళ్ళీ ఈ పైసలు తీసుకున్న వాళ్ళేమో వీళ్ళు అవినీతి గురించి మాట్లాడతారు మళ్ళా. ఇప్పుడు ఆడు సర్పంచ్ పోటీ చేసేవాడు వచ్చి పైసలు ఇచ్చిపోయిండు, ఆ పైసలు తీసుకొని జేబులో పెట్టుకున్నారు, పైసల కోసం ఓట్లేనికి పోయి ఓట్లేసి వచ్చి ఆ సర్పంచ్ గెలిపించుకున్న తర్వాత మా సర్పంచ్ ఊళ్ళో పని చేస్తలేడు, మా సర్పంచ్ అవినీతి చేసిండు, మా సర్పంచ్ అక్రమాలు చేసిండు, మా సర్పంచ్ దందాలు చేస్తున్నాడు. మీకు అసలు మీకు మాట్లాడే అర్హత ఉందా? అవినీతికి పాల్పడ్డోళ్ళే మీరు. ఓట్ల కోసం డబ్బులు తీసుకొని అవినీతి చేసిందే జనం.
డబ్బులు తీసుకోకుండా ఓటేస్తే సర్పంచ్ గల్లబట్టుకుని అడగొచ్చు, అరే ఒక్క రూపాయి తీసుకోలేరా నీ తానా, నువ్వు పైసలు ఇయ్యనీకి వచ్చినప్పుడు వద్దుపో అని చెప్పిన నిజాయితీగా ఓటేసినా నువ్వు నాకు ఇవాళ ఎందుకు పని చేసి పెడతలేవు, నాకు రైతు బంధు వత్తలేదు, పెన్షన్ వత్తలేదు, నాకు రేషన్ కార్డు లేదని చెప్పి వాడిని గల్లబట్టుకుని అడగొచ్చు. మా ఇంటి ముంగట పోలుకు బుగ్గొత్తలేదని అడగొచ్చు. నువ్వే అంత రెండు వేలు తీసుకొని జేబులో పెట్టుకొని మా మా పోల్కి బుగ్గ పెట్టలే కదా అంటే పదివేలు దేపో అంటాడు ఆడు. పదివేలు దేపో బుగ్గ పెడతా అంటాడు. అదేంది పదివేలు ఎందుకు యాభై రూపాయల బుగ్గ కంటే? మరి ఓటుకు రెండు రెండు వేలు ఇత్తిడి ఆరు వేల రూపాయలు జేబులో పెట్టుకున్నావు మూడు ఓట్లకు, మరి ఆడు తెమ్మంటే తేడా పదివేలు తేవాల్సిందే. కాబట్టి ఎవడైతే డబ్బులు తీసుకొని ఓటేసేటటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళకి అవినీతి గురించి మాట్లాడే అర్హత వన్ పర్సెంటేజ్ లేదు. అవినీతి చేసిరు, అక్రమాలు చేసిరు, మా ఊళ్ళో ఏమొత్తలేవు అంటే నీవు నిజాయితీగా ఉండి నువ్వు సక్కదనంగా ఉండి ఓటేసినప్పుడు కదా నువ్వు అవినీతి గురించి మాట్లాడాల్సింది. నువ్వే సక్కలేవు, వాడు డబ్బులు ఇవ్వని కొత్త తీసుకున్నాడు జేబులో పెట్టుకున్నాడు కథం. పైసల కోసం ఎవరు రెండు వేలు ఎక్కువిస్తే వాళ్ళకే ఓటేస్తాం. అమ్ముకుంటావా ఓటు? ఓటు అనేది ఒక ఆయుధం తెలుసా? ఓటు అనేది ఒక ఆయుధం. నీకు ఓటు లేకపోతే నిన్ను ఎవరు డేకను కూడా డేకడు, ఎవరు డేకడు. ఓటు లేకపోతే ఎవడన్నా నీ ఇంటికి వస్తారా? ఇప్పుడు ఎమ్మెల్యేలు గెలిచిన ఐదు సంవత్సరాలలో ఒక్కసారి కూడా మీ ఇంటికి రారు. అదే ఎలక్షన్ టైంలో మీ ఇంటికి వచ్చి మీ కాళ్ళు మొక్కుతారు, మీకు దండం పెడతారు, మీకు కావాల్సిన అన్నీ చేస్తారు. ఎందుకు చేస్తారు? ఎలక్షన్ ఓటు అనే ఆయుధం ఉంది కాబట్టి, ఓటు ఉంది కాబట్టి. అదే ఓటు లేకపోతే నీ ఇంటికి ఎవడన్నా వస్తాడా? నీకు దండం పెడతారా? నీతో ఎవడన్నా మాట్లాడతాడా? కాబట్టి అలాంటి విలువైనటువంటి ఓటును నువ్వు అమ్ముకుంటున్నావు రెండు వేల రూపాయలు, మూడు వేల రూపాయలకి. ఈ అమ్ముకుంటున్నప్పుడు ఇంకెట్లుంటుంది కథ? మళ్ళీ అమ్ముకుంటావు, నువ్వే అవినీతి చేస్తావు, నువ్వే పైసలకు నీ ఓటు అమ్ముకుంటావు, వాడు నిన్ను కొంటాడు, మళ్ళీ నువ్వు అవినీతి గురించి మాట్లాడబడుతీవి. ఆ సర్పంచ్ మోసం చేసిందంటే ఆ సర్పంచ్ ఓటు కొన్నాడు, ఆ సర్పంచ్ డబ్బులు ఇచ్చి ఓటు కొన్నాడు. మరి వాడు డబ్బులు ఇచ్చి ఓటు కొన్నప్పుడు వాడు అవినీతే చేస్తాడు. నువ్వు ఎప్పుడైతే నిజాయితీగా ఓటేస్తావో, డబ్బులు ఎందుకు ఇస్తున్నావురా యూజ్లెస్ ఫెలో అని చెప్పి అడిగినప్పుడు, వాడు డబ్బులు ఇచ్చుడు బంద్ చేసినప్పుడు, వాడు నిజాయితీగా గెలిచినప్పుడు, నువ్వు నిజాయితీగా ఓటేసినప్పుడు అప్పుడు ఆ సర్పంచ్ దగ్గర పోయి, అరే బాబు నువ్వు నిజాయితీగా గెలవమని చెప్పినాం, డబ్బులు తీసుకోలే, నిజాయితీగా ఓటేసినా మాకు పని చేసి పెట్టని అడగవచ్చు. నువ్వే అవినీతి చేసినప్పుడు ఆడు చేయడా? ఈ ఊళ్ళోకి ఇట్లే ఉంటుంది కథ. ఇంకా ఇంకా గమ్మత్ ఏంటంటే ఇక కొంతమందికి చెప్తే ఇబ్బంది అనిపించవచ్చు, కానీ ఊళ్ళో ఉన్నటువంటి కథ నేను చెప్తా. పోరగాళ్ళు ఉంటారు, యూత్ ఇరవై ముప్పై మంది ఉంటారు ఊళ్ళే. ఉంగరం గుర్తున్న దగ్గరికి పోతారు. పోయి మొత్తం మనదే ఉందన్నా, అది ఉత్తదే బ్యాటు, మొత్తం మనదే, హవా ఉంది మనదంతా అని చెప్పుడు ఏడు గంటలకు స్టార్ట్ చేస్తాడు ఉంగరం ఆయన తాగుడు. ఏడు గంటలకు ఈడ తాగుతారు. కొంతమంది నిజాయితీగా ఉండేటోళ్ళు ఉంటారు. ఏ ఇద్దరు ముగ్గురు బ్యాచ్ ఉంటుంది, ఒకటి బ్యాచ్ ఈడ తాగాలి ఆడ తాగాలి కదా. ఈడ తాగి అన్న ఇంటికి పోతా అంటే సార్ పొద్దుగాల రాపో అని ఉంగరం గుర్తు అని చెప్తారు కదా. మీ ఆడికి పోవాలి, ఇట్లకెళ్ళి బండి వేసుకుని ఆ మోరెనకాలకి వెళ్ళి పోయి బ్యాటోల కాడ కూర్చొని బ్యాటోల కాడ ఆడ ఏం లేదు అదే ఉంగరం ఉత్తదే, ఒక్క రూపాయి ఇత్తలేడు, మందు మంచుతలేడు, బ్యాటకి వెళ్తుంది అని ఆడ తాగాలి. ఆడికెళ్ళి ఇంకొక ఆడికి పోవాలి. మళ్ళీ గౌను గుర్తు ఇంకో గుర్తు ఉంటుంది కదా, ఆడికి పోయి ఏ రెండు ఉత్తాయే ఉంగరం ఉత్తదే బ్యాట్ ఉత్తదే అని మళ్ళీ ఆడకు పోయి చెప్పాలి. ఇంత తమాష ఉంటుంది ఊళ్ళే.
ఊళ్ళే గ్రామ పంచాయతీ ఎలక్షను ఎమ్మెల్యే ఎలక్షన్ కంటే ఘోరంగా ఉంటుంది, ఎమ్మెల్యే ఎలక్షన్ కంటే ఘోరంగా ఉంటుంది. ఎరికేనా? ఊళ్ళే రాజకీయాలు కూడా అట్లనే పాడైనాయి. ఘోరమైన రాజకీయాలు ఉంటాయి, వర్గాలు ఉంటాయి. ఈ ఎమ్మెల్యేది ఒక వర్గం, ఆ ఎమ్మెల్యేది ఒక వర్గం, ఈ రాజకీయ నాయకుని ఒక వర్గం, ఈ రాజకీయ నాయకుని ఒక వర్గం, పార్టీల వర్గాలు. మళ్ళీ రెడ్లు ఒక సైడు, బీసీలు ఒక సైడు, ఎస్సీలు ఒక సైడు, ఎస్టీలు ఒక సైడు, గిట్ల కూడా ఉంటాయి. ఆయనతో ఓడిపోయినాక మా కులపోలే నన్ను ఓటేయాలే, దొంగలు మా వాళ్ళు అంతా అని చెప్పి ఇట్లా తిట్టుడు. లేకపోతే ఇగో మా వర్గం వాళ్ళు ఒక్కడు కూడా నాకు ఓటేయాలని చెప్పి ఇటు తిట్టుడు. మామూలు పంచాయతీ ఉండదు ఊళ్ళే. మన అంతా ఊళ్ళే పుట్టి పెరిగినాం కదా, మనం అంతా ఊళ్ళోనే పుట్టినాం, ఊళ్ళోనే పెరిగినాం. ఆ ఊరు యాస భాష, అందుకే నేను చాలా క్లియర్గా మీకు అర్థమయ్యేటట్టు మాట్లాడతా. సో ఓవరాల్గా ఇది సర్పంచ్ ఎలక్షన్. మీ ఊళ్ళో ఎంత పంచిర్రా? రెండు వేలు. ఏడన్నా రెండు వేలు. మా అశోక్ అన్న వాళ్ళు ఊళ్ళో కూడా గదే రెండు వేలు పంచుతారు సర్పంచ్ ఎలక్షన్లో. మనిషికి రెండు వేలు అట. Congress, BRS, Bjp, ఇండిపెండెంట్ పోటీ చేసిన ఆయన ఐదు వందలు వెయ్యి రూపాయలు పంచింది. ఎరికేనా? అప్పు చేసి అప్పు చేసి మరి అంటే గట్లుంటుంది మరి కథ. సర్పంచ్ ఎలక్షన్ అంటే ఏమనుకుంటారు? ఊళ్ళే సర్పంచ్ అంటే ముఖ్యమంత్రి లెక్కనే ఉంటుంది కథ ఊళ్ళే, అట్లుంటుంది వ్యవహారం మరి. సో ఇది ఓవరాల్గా జరిగినటువంటి లెక్క. సో Congress కి ఆరు వేల డెబ్ ఆరు వేల ఏడు వందల ఇరవై ఆరు అయితే BRS కి నాలుగు వేల ముప్పై ఒకటి, Bjp కి ఆరు వందల తొంభై ఏడు, ఇతరులు పన్నెండు వందల డెబ్బై రెండు. సో పర్సంటేజ్ వైజ్ చూసుకుంటే Congress కి fifty two point eighty five percentage voting వచ్చింది. సో అంత పర్సంటేజ్తో Congress కొంచెం ముందుకు దూసుకుపోయింది. BRS ముప్పై ఒకటి పాయింట్ అరవై ఏడు శాతం BRS సెకండ్ ప్లేస్లో ఉంది. తర్వాత Bjp ఫోర్త్ ప్లేస్లో భారతీయ జనతా పార్టీ ఉంది. ఇతరులు అంటే ఏ పార్టీకి సంబంధం లేనటువంటి వాళ్ళు వీళ్ళు థర్డ్ ప్లేస్లో ఉన్నటువంటి పరిస్థితి. అంటే ఇతరుల కంటే భారతీయ జనతా పార్టీ అంత అధ్వానం ఉన్నది అన్నట్టు కథ. ఆయనతో ఈ భారతీయ జనతా పార్టీ మూడు విడతలు కలిపి ఆరు వందల తొంభై ఏడు సీట్లు గెలుచుకున్నారంటే, Bjp బలపరిచినటువంటి అభ్యర్థులు ఇంత శాతం గెలిచిర్రంటే కేవలం కారణం బండి సంజయ్ అనేటటువంటి వ్యక్తి. బండి సంజయ్ అనేటటువంటి వ్యక్తి భారతీయ జనతా పార్టీలో కనుక యాక్టివ్గా లేకపోతే ఆయంత ఆరు వందల తొంభై ఏడు సంబంధించినటువంటి సీట్లు కూడా Bjp కి రాకపోతుండే సర్పంచ్ ఎలక్షన్లో. బండి సంజయ్ భారతీయ జనతా పార్టీకి ఒక తల లెక్క, ఒక తల లెక్క. ఆయన తలకాయ ఎంత ఇంపార్టెంటో బండి సంజయ్ Bjp కి అంత ఇంపార్టెంట్. ఒక రెండు కండ్లు బండి సంజయ్. అలాంటి బండి సంజయ్ అధ్యక్ష పదవి తీసేసిన తర్వాత ఇలా భారతీయ జనతా పార్టీ పరిస్థితి ఏంది? ఎవరైనా ప్రెస్ మీట్ పెట్టే పరిస్థితి ఉందా Bjp లో? ఎవరైనా మీటింగ్లు పెట్టి మాట్లాడే పరిస్థితి ఉందా Bjp లో? అదే బండి సంజయ్ అధ్యక్ష పదవిలో ఉన్నప్పుడు ప్రెస్ మీట్లు పెట్టుతుండే, మాట్లాడుతుండే, ఏది ప్రభుత్వం చేస్తున్నటువంటి అవినీతి పైన ప్రశ్నిస్తుండే. ఇవాళ ఏంది పరిస్థితి? ఎంతైనా Bjp లో బండి సంజయ్ బండి సంజయ్.
బండి సంజయ్ గ్రేట్ లీడర్ అంతే భారతీయ జనతా పార్టీలో. Telangana Bjp ఇంత బలంగా ఉంది ఇన్ని రోజులు అంటే కారణం కేవలం బండి సంజయ్ కుమార్, అంతకు మించి ఏం లేదు. బండి సంజయ్ గ్రేట్ నన్ను అడుగుతుంది Bjp కి సంబంధించిన వ్యవహారంలో. సో ఇది ఓవరాల్గా సర్పంచ్ ఎలక్షన్కి సంబంధించినటువంటి అంశం. ఇక ఊళ్ళే ఇంకా చెప్తే శాటభారతం ఉంటుంది కానీ రెండు వందల కోట్లటండి, రెండు వందల కోట్లు ఏది ఒక్క వారానికి సేల్ అయినటువంటి పైసలు, రెండు వందల కోట్ల రూపాయలు సేల్ అయిందట ఒక్కొక్క వారం సర్పంచ్ ఎలక్షన్ టైంలో. ఇంటింటికి ఆపు పుల్లు, ఇంటింటికి రాయల్ స్టాకు, తర్వాత ఉంటాయి కదా రాయల్ స్టాకు, రాయల్ ఛాలెంజు, అకస్మితు, ఇన్ని అనుకుంటారు. ఘోరమైనటువంటి డబ్బులు, ఘోరమైనటువంటి మందు పంచేటటువంటి కార్యక్రమం చేసారు. విచ్చలు విడిగా పంచారు మందు, మామూలు పంచుడు కాదు, అది భయంకరమైన మందు పంచారు. ఇప్పుడు సర్పంచ్ పోటీ చేసి అభ్యర్థి ఇంటికాడ ఉండయి, వార్డు మెంబర్లు ఇంటికాడ, సర్పంచ్కు బాగా నమ్మకస్తులు ఇంటికాడ ఓ ఇరవై ముప్పై కాటన్లే ఆడికెళ్ళి పోతాయి అన్నట్టు మొత్తం మందంతా. ఇక రకరకాలుగా గ్రామ పంచాయతీ ఎలక్షన్లో జరిగింది. నెక్స్ట్ మున్సిపల్ ఎలక్షన్స్ ఉండబోతున్నాయి. మున్సిపల్ ఎలక్షన్స్ తర్వాత ఎంపీటీసీ జెడ్పీటీసీ పెడదామనే ఆలోచనలో Telangana రాష్ట్ర ప్రభుత్వం ఉంది అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. కానీ BRS మాత్రం ఈ ఒక విషయంలో కొంత గెటిన్ అయింది. ఏ BRS పార్టీ అయితే అసెంబ్లీ ఎన్నికలలో ఓడిపోయిందో అదే BRS పార్టీ అదే అసెంబ్లీ స్థానాలకు సంబంధించినటువంటి వ్యవహారంలో సర్పంచ్ ఎలక్షన్లో సాధించుకున్నారు. ఏ BRS పార్టీ అయితే గ్రామ అదే గ్రామాలలో అవమానపడ్డరో అదే BRS పార్టీ గ్రామాలలో సర్పంచ్ సీట్లని సాధించుకున్నారు. కాబట్టి BRS నాలుగు వేల ముప్పై ఒకటి, ఆరు వేల ఏడు వందల ఇరవై ఆరు ఏమో Congress, అంటే దాదాపు ఒక రెండు వేల డిఫరెన్సియేషన్ అంతే కదా, రెండు వేల కంటే తక్కువ డిఫరెన్సియేషన్. ఆ డిఫరెన్సియేషన్లో కొంత BRS పార్టీ దూసుకొచ్చింది. ఇక రకరకాలుగా ఊళ్ళే ఓ నిన్న ఏదో షూటింగ్ ఏదో ఫైర్ జరిగిందట, గన్ ఫైరింగ్ జరిగిందట జగిత్యాల కాడ, ఏదో పోలీసు వాళ్ళు ఫైరింగ్ చేసిరట కొట్టుకుంటే, BRS Congress వాళ్ళు కొట్టుకుంటే. తర్వాత ఇక్కడ ఏంది మునుగోడు దగ్గర, ఆ మునుగోడు దగ్గర సంథింగ్ అక్కడ ఒకటి ఊరు ఉంటుంది, ఇట్లా మనం పోతుంటే చౌటుప్పలు, చౌటుప్పల్ కాడ లాఠీలతో కొట్టిర్రట పోలీసులు, కొట్టుకుంటున్నారని చెప్పి BRS Congress వాళ్ళు. ఒక ఆయన అయితే ట్రాక్టర్ ఎక్కించిండు. ఇక రకరకాల పంచాయతీలు ఉన్నాయి ఊళ్ళే. ఊళ్ళే రాజకీయం ఘోరంగా ఉంటుంది. మనం ఈ Telangana రాజకీయాలు, హైదరాబాద్ రాజకీయాలు, ఈ బయట జరుగుతున్న అర్బన్ రాజకీయాలు వేరే, ఊళ్ళే రాజకీయాలు అర్బన్ రాజకీయాల కంటే డేంజర్ ఉంటుంది. మామూలు రాజకీయాలు కాదు, కక్ష సాధింపులు ఉంటాయి, కొట్టుకునుడు సంపుకునుడు కథ కథ ఉంటుంది ఊళ్ళే, ఒకరికొకరికి వడదు. మళ్ళీ మనం ఇక్కడ రాజకీయ నాయకులు ఈడ కొట్టుకొని తన్నుకొని కలిసిపోయినట్టు ఊళ్ళేం కలిసిపోరు, మళ్ళీ పది పదిహేను సంవత్సరాల దాకా మాట్లాడుకోరు, అట్లుంటాయి ఊళ్ళే రాజకీయాలు. సో ఓవరాల్గా ఇది మొత్తానికి సంబంధించినటువంటి వ్యవహారం. కొంత ఈ BRS పార్టీ సీట్లు చూసి, BRS పార్టీకి సంబంధించినటువంటి నెంబర్ చూసి రేవంత్ అన్న ఏదో ఏదైంది రిపోర్ట్ తెలుసుకుంటున్నాడట. ఇంటెలిజెన్స్ వాళ్ళని పెట్టి Congress పార్టీ లీడర్లతో మాట్లాడుతున్నాడట. గిన్నె ఎట్లా గెలిచినాయి, ఏ విధంగా గెలిచినాయి. ఇప్పుడు రేవంత్ అన్న రకరకాల ప్రయత్నాలు చేసిండు. ఎన్ని ప్రయత్నాలు చేయలే. ఎమ్మెల్యేలు బెదిరించిర్రు జనాలను, ఎమ్మెల్యేలు జనాలను బ్లాక్మెయిల్ చేసిర్రు. Congress కే ఓటేయాలి, Congress ఓటేయకపోతే మీకు పథకాలు రావు, మీకు డబుల్ బెడ్రూమ్లు రావు, పెన్షన్లు రావు, ఇందిరమ్మ ఇండ్లు రావు, అన్ని నేనే సంతకాలు పెట్టాలని అనిరుద్ రెడ్డి చెప్తాడు. బీర్లైలే ఏమో మీరు ఎవరికెత్తురో ఓటు నాకు తెలుసు, ఆ డబ్బాలలో పడేటి నేను ఎమ్మెల్యేను, మీరు వేరేటోళ్ళకు ఓటేస్తే మీకు ఇబ్బంది అవుతుందని బీర్లైలే అంటాడు. Telangana ముఖ్యమంత్రి Revanth Reddy సభలలో మంత్రులతో కలిసి పనిచేసే వాళ్ళకు ఓటేయరు, లేకపోతే మీకు నిధులు రావు అని చెప్పి జనాలను బెదిరించిండు. జనాలను బెదిరించినా, జనాలను భయపెట్టినా, జనాలను బ్లాక్మెయిల్ చేసినా వాళ్ళు ఎవరు కోటేయాలో వాళ్ళకి తెలుసు. BRS పార్టీకి నాలుగు వేల ముప్పై ఒకటి సీట్లు ఇచ్చారు. అంటే BRS పార్టీ ఈ విషయంలో గట్టిన అయినట్టే. అసలు ఎవరు ఊహించలే, BRS పని అయిపోయింది, కథం అయిపోయింది, kcr బయటకు వత్తలేడు. ఇక ఆ సర్పంచ్ అని ఆల్రెడీ అసెంబ్లీ ఎన్నికలలో ఇదే రూరల్ ప్రాంతాలకు సంబంధించి, అంటే అర్బన్ మొత్తం హైదరాబాద్ కదా, సిటీని అర్బన్ అంటారు, పల్లెటూర్లను రూరల్ అంటారు. అదే రూరల్ ప్రాంతాలలో మొత్తం అన్ని Congress సీట్లే గెలిచినాయి, ఎమ్మెల్యే సీట్లు అన్ని. అర్బన్లో మాత్రం హైదరాబాద్ మొత్తం కూడా BRS గెలిచినాయి. అప్పుడు మనం ఏమనుకుంటున్నాం, రూరల్కి సంబంధించినటువంటి ప్రాంతాలన్నీ BRS పైన కోపంతో ఉన్నాయి, సో kcr పైన కోపం ఇంకా పోలేదు, సో మాక్సిమం kcr గెలిచే అవకాశం లేదు కావచ్చు సర్పంచ్ ఎలక్షన్లలో అనుకుర్రు. కానీ kcr ఫామ్ హౌస్లో ఉండంగా కూడా BRS పార్టీకి నాలుగు వేల ముప్పై ఒక సీట్లు వచ్చినాయి సర్పంచ్ ఎన్నికలలో. kcr బయటికి రాలే, మాట్లాడలే, ప్రెస్ మీట్ పెట్టలే, సభలు పెట్టలే, మీటింగ్లు పెట్టలే, ఏం పెట్టలే. ఖాళీగా kcr ఉత్తగానే ఫామ్ హౌస్లో కూర్చొని వాళ్ళ లీడర్తో ఈ లీడర్తో మాట్లాడుకుంటా వాళ్ళతో డిస్కస్ చేసుకుంటా ఏం చేయాలి ఏందనేది కేవలం చెప్పుకుంటూనే ఉన్నాడు అంతే. ఆయన బయటికి కూడా రాలే. ఆయన ఏం వ్యూహాలు రచించాలో ఆ వ్యూహాలన్నీ ఫామ్ హౌస్లోకి వెళ్ళి రచించిండు. kcr ఫామ్ హౌస్ వ్యూహం సర్పంచ్ ఎన్నికలలో నాలుగు వేల ముప్పై ఒక సీట్లు పనిచేసినాయి. Thirty one point sixty seven percentage voting BRSకు పనిచేసింది. సో ఇది ఓవరాల్కి సంబంధించిన వ్యవహారం. రేవంత్ అన్న పరిశానలు ఉన్నాడట, ఈడికే అది ఇది మొత్తం సర్వేలు గిర్వేలు చేపిస్తున్నట, వాళ్ళతో వీళ్ళతో మాట్లాడుతుంది. ఎట్లొచ్చినాయి, ఇంత కష్టపడ్డాం, ఇంత చేసినాం, ఎమ్మెల్యేలు పోరాటం చేసిర్రు, ఎమ్మెల్యేలు మొత్తం తిరిగిర్రు, ఊరు ఊరు తిరిగి ప్రచారం చేసిర్రు, ఎట్లా BRS కి వచ్చినాయి? అసలు వీళ్ళ టార్గెట్ ఎంత ఎరికేనా? ఎనిమిది వేల టార్గెట్ ఇల్లది, ఎనిమిది వేల నుండి తొమ్మిది వేల టార్గెట్ ఇల్లది. సగానికి సగం మనకే రావాలని అనుకురు వీళ్ళు. సీన్ కట్ చేస్తే ఆయనతో ఇబ్బంది పడ ఇబ్బంది పడ్డటువంటి పరిస్థితి. ఏం చేయాలో అర్థం అవుతలేదు ఇక రేవంత్ అన్న చూసి షాక్ అవుతుండు, పరిశాన్ అవుతుండు, టెన్షన్ పడుతుండు. ఏంది మళ్ళీ BRS పుసుక్కున్న అధికారంలోకి వస్తుందా, లేకపోతే జిహెచ్ఎంసీ ఎలక్షన్లో మళ్ళీ BRS ఏమైనా ఎక్కువ సీట్లు గెలుస్తాయా, అసలు ఏంది జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్లో పార్టీ గుర్తుపైన జరిగే ఎన్నిక BRS కి ఎక్కువ సీట్లు వచ్చి పాడైతే ఏంది ఆయనత, ఇదో టెన్షన్ ఉన్నది అన్నకి, పర్షాన్ పర్షాన్ అవుతున్నట్టు రేవంత్ అన్న. చూద్దాం ఏం జరగబోతుందన్న. ఇది సర్పంచ్ ఎలక్షన్స్కి సంబంధించినటువంటి ఓవరాల్ ఫలితాలు, ఫైనల్ రిజల్ట్ ఇది. సో మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అందరికీ నమస్తే, thank you so much. జై Telangana.